కేకును కట్ చేద్దాం ప్రియులరా. అందరూ కూడా మరి దేవుని సేవకులు లేచి నిలబడతారు. మరి అందరూ మనం Cake Cutting సెరమనీలో పాల్గొందాం. తర్వాత మనము ప్రియులారా మనం ఫ్లయింగ్ బెలూన్స్ కొన్ని లిఫ్ట్ చేద్దాం, ఫ్లై చేద్దాం. తర్వాత క్యాండిల్ సర్వీస్తో మనం ముగించుకుందాం. మొత్తం 15 నిమిషాల్లో పూర్తి చేస్తాం ప్రియులారా. వేదిక మీద ఉన్నటువంటి వారే కాదు, వేదిక కింద ఉన్నవారు కూడా ముఖ్యులే. కానీ ప్రియులారా సమయము లేక స్థలము లేకపోవటం వల్ల ప్రియులారా ఇలాగ జరుగుతోంది. డిఫరెంట్ స్కూల్స్ నుంచి, ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చినటువంటి వారు మరి మాకెంతో ప్రియులు. వారు కూడా ఉంటే మరి వారు కూడా వేదిక మీదకి రావాలి. శాంసన్ సార్ మా మధ్యలో ఉన్నారు. Sir, I invite cordially sir, welcome to the dais sir. చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం ప్రియులారా. SPTRK public school నుంచి వచ్చినటువంటి మరి ప్రిన్సిపల్ సార్ మరి వారు మన మధ్యకు వచ్చారు. వారికి హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఇంకా ఏ స్కూల్ నుంచి అయినా మరి వచ్చి ఉంటే వారికి ఆహ్వానం తెలియజేస్తున్నాను ప్రియులారా. ఇంకా ఎవరైనా సార్, కట్టుబడి వారిపాలెం ZPH school నుంచి వచ్చినటువంటి మస్తాన్ వలీ సార్ ప్రియులారా, welcome you sir. అలాగే బ్యాంక్స్ నుంచి కానీ ఇంకా ఎవరైనా ఎక్కడి నుంచైనా గెస్టులు మనం ఆహ్వానించిన వాళ్ళు వస్తే నాకు తెలియపరచండి ప్రియులారా. If any guest ప్రియులారా, మరి శ్రీ చైతన్య టెక్నో స్కూల్ నుంచి వచ్చినటువంటి మేడం గారు కూడా ఉన్నారు. నారాయణ స్కూల్ నుంచి వచ్చినటువంటి స్టాఫ్, RVS public school నుంచి వచ్చినటువంటి స్టాఫ్ ప్రియులారా అందరూ రండమ్మా ప్లీజ్. మన అర్బన్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న సార్ రండి please sir, welcome sir, sir sir please. చప్పట్లు కొట్టి ఆహ్వానం తెలియజేద్దాం ప్రియులారా. చప్పట్లు కొట్టి ఆహ్వానం తెలియపరుద్దాం. If anybody else please. Modern college నుంచి రాజ్యలక్ష్మి మేడం గారు, టెక్నో స్కూల్ నుంచి తులసి మేడం గారు, మరి RVS public school నుంచి దుర్గా మేడం గారు, ఇంకా ఎవరైనా madam please give me information about the guest.
ఎక్కడున్నారమ్మా? ఆర్టీసీ నుంచి వచ్చినటువంటి జోనాథన్ గారు, sir I request you sir. Sharada high school నుంచి వచ్చినటువంటి మేడం సుజాత గారు, నారాయణ స్కూల్ నుంచి స్కూల్ రిప్రజెంటేటివ్స్ మేడం గారు వచ్చారు. రండమ్మా, ప్లీజ్ సార్, welcome. కొంచెం కొంచెం ప్లేస్ కంజెస్టెడ్గా ఉంది, ట్రై టు అండర్స్టాండ్. మీరందరూ మా మధ్యలోకి రావటం మాకెంతో ఆశీర్వాదం. ప్రియులారా, టీచర్సు మరి pastors combination, this is the combination of pastors and teachers and many public servants combination. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి ప్రియులారా. పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు, స్కూల్స్, మెనీ పబ్లిక్ సర్వెంట్స్, సేవకులు పబ్లిక్ సర్వెంట్స్, ప్రజలకు సేవ చేసేవారు. ఇప్పుడు మేడం రండి, welcome. తొందరగా ప్రియులారా, ఈ లోపల తొందరగా అమ్మా. అమ్మా ఎవరు ఆర్వీఎస్ పబ్లిక్ స్కూల్ నుంచి వచ్చారు కదా సార్, పేరు పేరమ్మా? సార్ పేరు రామ్మూర్తి గారు. Sir welcome sir. Principal గారు వచ్చారు. సుందర్ బాబు గారు welcome sir, thank you sir. Modern college నుంచి వచ్చిన మేడం గారు వచ్చారా? Okay, thank you madam. Sharada high school నుంచి వచ్చిన సుజాత మేడం గారు. పిల్లరా, మరి చిన్న మాట మనం ప్రార్థన చేసి మరి కేక్ని కట్ చేసి పాస్టర్ గారు వాళ్ళు, టీచర్సు ఒకళ్ళకొకళ్ళు శుభాకాంక్షలు తెలియపరుచుకునేటప్పుడు వాళ్ళు కేక్తో శుభాకాంక్షలు తెలియపరుచుకుంటారు. మీరు కేక్ లేకుండా ఒకరికొకళ్ళు శుభాకాంక్షలు తెలియపరచుకోండి. మోహన్ రావు అన్న గారు చిన్న ప్రార్థన చేసి ఇక దైవజనులు అందరూ కేక్ కట్ చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, జీవము కలిగిన యేసయ్యా, మీ కొందనాలు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మా తండ్రి, ఈ రోజున ఈ Semi Christmas వేడుకలు ప్రభా ఇంత ఘనముగా మా తండ్రి జరగటానికి మీరు కృప చూపించారు. ముఖ్యంగా ప్రభు అన్నిటికంటే ప్రాముఖ్యంగా మంచి బంగారం లాంటి మాటలు మీరు వినిపించారు తండ్రి సేవకు నోట నుంచి. అయ్యా మీకు స్తోత్రాలు. ఆ ప్రతి మాట కూడా ఇక్కడ నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి. ప్రతి మాట కూడా ప్రతి వ్యక్తిని కూడా మార్చున్నట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా ఈ స్థలంలో మీరున్నారు తండ్రి. మీ సేవకుని ఇంకా బలంగా ముందు రోజుల్లో వాడుకోమని, ఇంతమంది సేవకులు ప్రభా ఈ స్థలంలో ఎంప్లాయీస్ అందరూ కూడా ఉండి Cake Cutting చేస్తుండగా మీ యొక్క శుభాలు, మీ ఆశీస్సులు దైవజనుల కుటుంబం మీద, అయ్యా వచ్చినటువంటి బిడ్డలందరి మీద మీరు ఉంచి రాబోయే రోజుల్లో ఇంకా మీ బిడ్డ ద్వారా గొప్ప సేవ జరిగించి అనేకమైన ఆత్మలు పట్టమని యేసయ్య ఉన్నతమైన నామం పేరిట వేడుకొనొచ్చు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మరి పాస్టర్ గారు వాళ్ళు ముందుకొచ్చి అందరూ sir sir please come forward. Sir వాళ్ళు కూడా ముందుకొచ్చి అందరూ పట్టుకొని కేక్ కట్ చేస్తారు. మనందరం చప్పట్లు కొడదాం ప్రియులారా, చప్పట్లు కొడదాము. తర్వాత ఒకరికొకళ్ళు కేక్ షేర్ చేసుకుంటారు. చప్పట్లు కొడదాం. Let us claps together to glorify. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. మేడమ్స్ కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటారు. అమ్మా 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 ఇప్పుడే కాదు ప్లీజ్, నేను చెప్తాను కూర్చో కూర్చో చెప్తాను, నేను చెప్తాను. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం అందరూ, కంటిన్యూస్ క్లాపింగ్. రాజుల నేలే రాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల అమ్మమ్మ క్యాండిల్స్ ఇప్పుడే కదా, నేను చెప్తాను ప్లీజ్ అక్క, నేను చెప్తాను. Praise lord. ప్రియులారా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గ్రీటింగ్ చెప్పాలని నాకు ఉంది, కానీ అర్ధరాత్రి అయిపోతా ఉంది ప్రియులారా, టైం లేదు. మరి SPTRK public school నుంచి ప్రిన్సిపల్ గారు వచ్చారు. ఒక్క నిమిషం శుభాకాంక్షలు తెలియపరచాలి సార్. రండి, welcome. Okay okay praise sir. చివరిలో ఒక పాట పాడుతా అన్నారు. Thank you very much madam, thank you very much, thank you, thank you, praise, thank you sir. ప్రియులారా, ఇప్పుడు అమ్మా బెలూన్స్ ఎక్కడ ఉన్న బెలూన్స్ తీసుకురండి. ఫస్ట్ Balloons Flying అమ్మ, తర్వాత మరి ఆ Candle Service, దాంతో మనం కూడికి ముగించుకుంటాం. అమ్మ ఒక్క నిమిషం, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి, అందరూ కూర్చోండి. ఒక 5 నిమిషాల్లో ఈ కూడిక ముగించబడుతుంది. నేను చెప్పేది ఏంటంటే అవి హీలియం బెలూన్స్ అనమాట. అంటే బెలూన్ వదలగానే పైకి వెళ్ళిపోతాయి, అవి లైట్కి దూరంగా ఉండాలి. అయితే ఇవి అందరి కోసము సిద్ధపరచలేదు, కొన్ని బెలూన్స్ అక్కడక్కడ మరి తీసుకోండి. ఒక్కొక్క బెలూన్ చాలా అమ్మా అమ్మా బెలూన్స్ తేజ, బెలూన్స్ అక్కడక్కడక్కడ ఒక్కొక్కళ్ళకి ఇవ్వండి, లైట్కి ఎడంగా ఉన్న వాళ్ళకి ఇవ్వండి. దానికోసం ఎవరు ఇబ్బంది పడొద్దు ప్రియులారా. అక్కడక్కడ ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఒక్కసారి నుంచుందాం మనందరం కూడా, నుంచొని కంటిన్యూషన్లో కేక్ అండ్ Candle Service కూడా చేద్దాం. బెలూన్ ఫ్లయింగ్ కోసము మనం ప్రార్థన చేద్దాం. ఈ ఫ్లయింగ్ ఏంటంటే యేసుక్రీస్తు మన పాపముల నుంచి మనల్ని స్వతంత్రులుగా చేయటం కోసం ఈ లోకానికి వచ్చాడు. ఈ బెలూన్ మనం ఇక్కడ గట్టిగా పట్టుకొని ఉన్నాము. ఒక్కసారిగా మనము దాన్ని విడిచిపెడతాము. ఎప్పుడైతే అలా విడిచిపెడతామో దాని అర్థం ఏంటంటే పాపం మనల్ని గట్టిగా పట్టుకొని ఉంచింది, యేసుక్రీస్తు ద్వారా పాపం మనల్ని, పాపము నుంచి యేసయ్య మనల్ని విడిపించాడని ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్ ఇది. అందరికి బెలూన్స్ అందితే అందరు పైకి పట్టుకోండి ఇట్లాగా. ఈ Balloons Flying కోసం పాపము నుంచి స్వతంత్రుడిగా చేసే యేసుక్రీస్తు ప్రభు ఇక్కడున్న ప్రతి వ్యక్తికి కూడా ఆ స్వతంత్రత అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్నటువంటి దేవుందయ్య గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, కృప కలిగిన దేవానికి స్తోత్రాలు. మా కొరకై రక్తం అంతా కార్చి ప్రాణం పెట్టిన దేవానికి స్తోత్రాలు. మీరు రక్తము కార్చడం ద్వారా మా పాపమునకు విముక్తి కలిగింది తండ్రి, నీకు స్తోత్రాలు. మా పాపమునకు ప్రాయశ్చిత్తం జరిగింది నాయన, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దానికి గుర్తుగా నాయన ఈ బెలూన్ను వదిలిపెడుతున్నాం తండ్రి. మా పాపములను నాయన 2000 సంవత్సరాల క్రితమే మీరు నాయన తీసివేశారు తండ్రి, అందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రికాలం ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు రక్షించుకోండి, నీ వైపు తిప్పుకోండి. ప్రతి ఒక్క హృదయములో నువ్వు దేవుని కుమారుడు అని అంగీకరించినట్లుగా కృపను అనుగ్రహించి సహాయము దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తోత్రాలు చెల్లించి బెలూన్ను వదిలిపెడుతున్నాం తండ్రి.
రెడీ, 1 2 3, అందరూ కూడా వదిలిపెట్టండి. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం ప్రియులారా.
గట్టిగా చప్పట్లు కొడదాం.
పాపం విషయంలో కూడా ప్రభు మనల్ని ఇలా విడిపించాడు.
స్తోత్రం.
పాపం విషయంలో దేవుడు మనల్ని ఇలా విడిపించాడు, స్వతంత్రులనుగా చేశాడు. నువ్వు కూడా అటువంటి స్వతంత్రతను పొందుకో. చప్పట్లు కొట్టు. దేవా, I want to get this freedom from sin.
గట్టిగా చప్పట్లు కొడదాం.
పాపము నుంచి నేను విడిపించబడాలనుకుంటున్నాను. పడమటికి తూర్పు ఎంతగా ఎడమో, పాపమునకును నీ బెలూన్కి నీకు ఎంత దూరమో, నీ పాపానికి నీకు అంత దూరం చేసేవాడు దేవుడు. హల్లెలూయా. చూస్తూ ఉండండి, అది కనపడకుండా పోయింది. మన జన్మ కర్మ పాపములన్నీ కూడా అలాగే కనపడకుండా పోవటానికి కారణం యేసుక్రీస్తు ప్రభు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి ప్రియులారా. క్యాండిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయండి. అందరూ క్యాండిల్స్ తీసుకోండి, క్యాండిల్ పట్టుకోండి. ఇప్పుడు now let us show our candle, light up your candle. మా మ్యాచ్ బాక్స్ ప్రేమ్, మ్యాచ్ బాక్స్కి ఎవరు లేరమ్మా?
అమ్మ మ్యాచ్ బాక్స్ కళ్యాణ్, మ్యాచ్ బాక్స్ ఉపయోగించాలి తొందరగా. ప్రియులారా, అందరు క్యాండిల్ డిస్ట్రిబ్యూషన్ జరిగిన తర్వాత చూసి గమనించి లైట్స్ ఆపాలి. జస్ట్ ఫర్ జాయ్ కాదు ప్రియులారా, ఇది మన జీవిత పరమార్థాన్ని సూచిస్తోంది. ఇది మన జీవిత పరమార్థం, ఇది ఆనందం కోసం కాదు ప్రియులారా. జీవిత పరమార్థాన్ని సూచించే balloon flying and candle service, everything మన జీవిత సత్యానికి ఇది నిదర్శనాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ చేతులు పైకెత్తుదాం ప్రియులారా. అందరూ కూడా బట్టలకు దూరంగా పెట్టుకోండి. Glory to the Lord. Hallelujah, hallelujah, hallelujah.
స్తోత్రం, స్తోత్రం, Hallelujah, స్తోత్రం,
Glory to the Lord. Let us praise and worship among the Gentile people.
Hallelujah,
జనములలో దేవుని స్తోత్రించుట, జనములలో దేవుని ప్రకటించుట.
స్తోత్రం. Praise the Lord.
హల్లెలూయా.
స్తోత్రం.
వెలుగుతున్న క్యాండిల్ వైపు మనందరం చూద్దాం ప్రియులారా. ఈ క్యాండిల్ ఎలా వెలుగుతుందో అలాగ నీ జీవితంలో ఉన్న చీకటంతటిని కూడా పారద్రోలి నీ జీవితాన్ని వెలిగించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
అవును,
నీ క్యాండిల్ ఎలా వెలిగిందో అలాగ ఆయన నీ జీవితాన్ని వెలిగిస్తాడు.
అవును,
అంధకార మనస్సు నుంచి విడిపిస్తాడు.
ఎస్,
చీకటి కోరల్లో నుంచి నిన్ను విడిపిస్తాడు.
అవును,
పాప పంకిలములో నుంచి నిన్ను విడిపిస్తాడు.
అవును సోదరుడా, స్తోత్రం,
నిన్ను వెలుగుమయంగా చేస్తాడు. నిజమైన వెలుగు ఉండెను, అది లోకమును వెలిగించుచుండెను.
అవును,
లోకములో ఉన్న ప్రతి మనుష్యుని అది వెలిగించుచుండెను.
ఎస్,
యోహాను సువార్త మొదటి అధ్యాయం చెబుతా ఉంది ప్రియులారా. కాబట్టి నిజమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభు, ఆయన మన ఆత్మని ఇలా వెలిగిస్తాడు.
ఎస్, అవును, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా. ప్రభువా, నా ఆత్మని ఇలా వెలిగించయ్యా, పాప పంకిలపు చీకటి నుంచి నన్ను విడిపించయ్యా, నా ఆత్మని ఇలా వెలిగించయ్యా.
అవునయ్యా, స్తోత్రం,
నా కులము నన్ను వెలిగించదు, నా మతం నన్ను వెలిగించదు, నా జాతి నన్ను వెలిగించదు, నీ రక్తము నీ కృప నన్ను వెలిగించింది ప్రభువా.
అవును, అవునయ్యా, ఎస్,
నువ్వు నన్ను వెలిగిస్తావు ప్రభువా.
ఎస్, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
సహాయం చేయి నాయన, సహాయం చేయి. అందరూ కూడా అందరూ కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేద్దాం ప్రియులారా. Candle Service కోసం ప్రభువా, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ఇలాగ వెలిగించమని మనం ప్రార్థన చేద్దాం ప్రియులారా.
స్తోత్రం, అవును దేవాని
ఇక్కడున్న ప్రతి ఒక్కరిని వెలిగించయ్యా, వెలిగించయ్యా అంటే మనం మొరపెడదాం ప్రియులారా.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రత్నబాబు గారు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం ప్రభువా, ఈ రాత్రి ఈ స్థలములో ప్రభువా మీరు మహిమపరచబడుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక.
దేవా, నీ యొక్క నా తండ్రి, మీ యొక్క జన్మ ఈ లోక ప్రపంచానికి ఎంతో గొప్ప వెలుగునిచ్చింది. చీకటి బ్రతుకులను వెలిగించింది, బలహీనులను బలపరిచింది, రోగులను స్వస్థపరిచింది, ఎంతో ప్రేమను పంచింది. ఇదిగో ఈ లోక మానవాళి కొరకు నీ రక్తం కార్చి ప్రాణం పెట్టింది. ఈ ప్రపంచానికి గొప్ప దేవుడివై, రక్షకుడివై అందరినీ వైపు చూచే విధంగా నీ కృపాకార్యం జరిగించమని యంగ్ మిషనరీస్ ద్వారా ఈ రాత్రి జరుగుతున్న ఈ కూటాన్ని బట్టి నీకు స్తోత్రం. వచ్చిన వారందరినీ వెలిగించండి, వచ్చిన వారందరినీ దీవించండి, సంతోషముతో సమాధానముతో నింపండి. యేసునామం పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. జాగ్రత్తగా లైట్స్ అది ఆపండి అమ్మ, లైట్స్ ఆన్ చేయండి.
మా జాగ్రత్తగా ఆర్పండి, బట్టలకి దూరంగా పెట్టుకోండి.
ప్రియులారా, ఈ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి కిరణ్ గారికి మా నిండు హృదయంతో నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఇక్కడున్న వ్యాపారస్తులు, మరి కుటుంబ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకెంతో సహకరించారు. లాస్ట్ ఇయర్కి ఇప్పుడు ఈ ఇయర్కి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి హృదయపూర్వక వందనాలు చెప్తున్నాను. మీకు అందరికీ నేను చెప్పే ఒక స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరందరూ చిలకలూరుపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళు కాబట్టి మీరందరూ ఈ స్ట్రీట్లో ఉన్నటువంటి ఈ కిరాణా షాపుల్లో మీ సామాను కొనుక్కోవాలని నేను దేవుని సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. నేను బ్రాండ్ అంబాసిడర్ అనమాట ఈ షాపులన్నిటికీ కూడా. ప్రియులారా, క్రిస్మస్కి అవసరమైనవన్నీ కూడా మీరు ఈ షాపుల్లో పర్చేజ్ చేసుకోండి. దేవుని పనికి వాళ్ళు సహకరించారు కాబట్టి మరి మన ద్వారా వాళ్ళు కూడా ఆశీర్వదించబడాలని ఈ సమాచారం మీ బంధువులు కూడా తెలియపరిచి అందరూ ఈ కిరాణా షాపుల్లో మీ సామాను పర్చేజ్ చేయాలని ప్రభు ప్రేమలో తెలియజేస్తున్నాను. క్రిస్మస్ ద్వారా ఈ షాపులన్నీ ఆశీర్వదించబడును గాక. ఈ షాపుల యజమానులందరూ దీవించబడుదురు గాక.
ఆమేన్,
వెనుకున్న యజమానులు కూడా దీవించబడుదురు గాక.
ఆమేన్.
ప్రతి ఒక్కరికి మంచి జరిగేది క్రిస్మస్ ప్రియులారా. అందరూ చాలా ఊర్ల నుంచి వచ్చారు, అందరికీ వందనాలు ప్రియులారా. మరి గణపవరం, తిమ్మాపురం, మైదోలు, ఇటువైపు నాదెండ్ల, ఇటువైపు మరి కావూరు, కేసనపల్లి, బసికాపురం, మరి కోమటినేని వారిపాలెము, పోలిరెడ్డిపాలెము, అన్ని ఊర్ల నుంచి వచ్చారు. రాజాపేట, బొప్పూడి, వేమవరం, ఇర్లపాడు, ఇంకా ఇంకా ఇటువైపు మరి అనంతపురం, ఇటువైపు పెద్దనపూడి, ఇటువైపు వింజనంపాడు, ఇటువైపు పసుమర్రు, అన్నపొట్ల వారిపాలెము, మరి సూరాలపల్లి చెప్పకపోతే ఊరుకోట్ల తమ్ముడు, సూరాలపల్లి నుంచి వచ్చారు ప్రియులారా. అందరికీ నిండు మనసుతో జాలాది నుంచి వచ్చారు, ఇంకెక్కడి నుంచి వచ్చారో తెలియదు ప్రియులారా. అందరికీ నిండు మనసుతో వందనాలు తెలియజేస్తున్నాను. మరి కల్పతరు స్పిన్నింగ్ మిల్ నుంచి వచ్చారు, మరి ఎడ్లపాడు నుంచి వచ్చారు, చాలా ప్రాంతాల నుంచి వచ్చారు. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. వీటన్నిటి కొరకు ప్రయాసపడినటువంటి యంగ్ మిషనరీస్, మరి యువతి యువకుల కోసం ఒకసారి చప్పట్లు కొట్టి మనం వారిని అభినందిద్దాం ప్రియులారా.
పిల్లరా, ఇవన్నీ ఏర్పాట్లు చేయటం నిన్నటి నుంచి చేసినవి కాదు పిల్లరా, 2 గంటల స్పాన్లో ఇవన్నీ ఏర్పాటు చేయటం జరిగింది. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. సేవకులు కూడా చాలా ప్రాంతాల నుంచి వచ్చారు. జేపీఎఫ్, అలాగే జేహెచ్పిఎఫ్, మరి జియుపిఎఫ్, ఇంకా ఇంకా చాలామంది సేవకులు వచ్చారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీవిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ ప్రార్థన చేద్దాం. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. కన్న తండ్రి నీకు వందనాలు, కనికర సంపన్నుడా నీకు వందనాలు. ప్రార్థన చేద్దాం, అందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభువా తండ్రి, ఈ సమయాన్ని మాకు ఆశీర్వాదకరంగా మలిచినందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని రక్షించమని మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
చివరి ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ సమయంలో నీ కుమారుడు నాయన భాగ్యరాజు గారు ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క సెమీ క్రిస్మస్ ఈ ఏరియాలో మంచిగా మర్యాదగా ఘనంగా జరిగించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు. ఈ ఏరియాలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరినీ భాగ్యవంతులుగా మీరు చేసి ఆరోగ్యవంతులుగా చేయమని, వచ్చిన వారిని కూడా దీవించమని, నీ కృపలో తోడుగా ఉండి రక్షించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, ఆదరణ సన్నిధి ఇక్కడికి వచ్చిన ప్రతి సంఘస్థులకు, అలాగే మరి ఉద్యోగస్తులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు, సేవకులకు అందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలు. ఒకళ్ళకొకళ్ళు విష్ you happy Christmas అని చెప్పండి. అందరు కూడా ఒకళ్ళకొకళ్ళు ప్రభువు నిన్ను దీవించునుగాక అని చెప్పండి.
Wish you happy Christmas.
క్రిస్మస్లో ఉన్న సకల ఆశీర్వాదాలు మీ కుటుంబానికి మీకు కలుగునుగాక.